Swarnandhra Swachhandhra కార్యక్రమంలో భాగంగా నెల్లూరు జిల్లా వింజమూరు పట్టణంలోని బాలుర ఉన్నత పాఠశాల నుండి స్థానిక పంచాయతీ వరకు అధికారులు, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు సైకిల్ ర్యాలీ నిర్వహించారు. పరిశుభ్రత, చెట్లు నాటడంపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మూడో శనివారం స్వచ్ఛమైన గాలి, పరిశుభ్రమైన వాతావరణం అనే అంశంతో ఈ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు ఆయన తెలియజేశారు. వాతావరణంలో సంభవిస్తున్న ప్రధాన సమస్య గాలి కాలుష్యం. ఈ కాలుష్యాన్ని అధిగమించేందుకు చెట్లను విరివిగా నాటడం వంటి ప్రక్రియను చేపట్టాలని తగు సూచనలు చేశారు. ప్రతి ఒక్కరూ వారి అవసరాల మేరకు సైకిల్ను ఉపయోగించుకుంటే కొంతమేర పరిసరాలు శుభ్రంగా ఉంటాయని వివరించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ ఈవో రామారావు, మండల కన్వీనర్ నరసారెడ్డి, జనసేన అధ్యక్షులు సత్యనారాయణ, మధు, శ్రీనివాసులు, ఇతర నాయకులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క సైకిల్ ర్యాలీ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఇంటి దగ్గర చెట్లు నాటు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్వచ్ఛతకు ప్రాధాన్యతనిస్తూ గత 10 సంవత్సరాల నుంచి స్వచ్ఛాంధ్ర మరియు స్వచ్ఛ భారత్ కార్యక్రమాలని చేపట్టడం జరుగుతుంది. అలాగే మనకు ఇటీవల ఏర్పడినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర పేరుతోటి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ప్రతి నెల మూడవ శనివారము ఒక థీమ్ పేరుతోటి ప్రజలకు ఈ స్వచ్ఛత మీద అలాగే పునరుత్పత్తి ఇంధన వనరుల మీద అవగాహన కల్పించేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈ నెలలో మనకు క్లీన్ ఎయిర్ అంటే పరిశుభ్రమైనటువంటి గాలి, స్వచ్ఛమైనటువంటి గాలి అనేటటువంటి థీమ్ తోటి ఈ నెల మూడవ శనివారము ప్రజలకు అవగాహన కల్పించేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. స్వచ్ఛమైన గాలిని పొందాలంటే ప్రస్తుతం ఉన్నటువంటి తరము వనరుల వాడకం మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాలి. అలాగే ఈ యొక్క చెట్ల పెంపకం మీద దృష్టి పెట్టాలి. ఏదైతే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉందో అంటే బైకులు కాకుండా కార్లు కాకుండా మనకు ప్రభుత్వం తరపున వచ్చేటటువంటి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ను ఉపయోగించుకోవాలి. అలాగే మాస్ ట్రాన్స్పోర్ట్ అంటే ఇండివిజువల్ వెహికల్ వాడకుండా బస్సులు, రైళ్లు లాంటి వాటిని ఎక్కువ వినియోగించినట్లయితే మనకు ఈ యొక్క పెట్రోలు, డీజిల్ వాడకం తగ్గితే మనకు గాలి స్వచ్ఛపడుతుంది అనేది మొదటి అంశం. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ ఈ యొక్క సైకిల్ ర్యాలీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు విద్యుత్ వాడకం కూడా గణనీయంగా పెరిగిపోయింది. మనకు ఈరోజు 200, 300 బిల్లుల నుంచి 6,000, 7,000 రూపాయలు బిల్లు కట్టేటటువంటి పరిస్థితి ఎక్కువగా వాడుతున్నాం. ముఖ్యంగా ఈ యొక్క ఏసీలు వాడడం వల్ల కూడా మనకు ఎయిర్ పొల్యూషన్ అనేది అవుతుంది. కాబట్టి వాటి వాడకాన్ని మనం నియంత్రించుకోవాలి. అంతేకాకుండా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము మనకు పిఎం సూర్య గారి పేరుతోటి ఈ యొక్క సోలార్ మనకు విద్యుత్తుకు మంచి రాయితీ ఇవ్వడం జరుగుతుంది.
సిఎంఆర్ జ్యువెలర్స్ లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు 4000 రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు 3% నుండి, వడ్డాణాలపై తరుగు 10% నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై 100% వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 15% discount. CMR jewellers, Chandana brothers ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.